సోదరి సోదరులారా, ఈరోజు మనం మాచర్ల పట్టణంలో గత వారం రోజుల నుంచి జరుగుతున్న సమ్మె గురించి ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా గత పదిహేను రోజుల నుంచి కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు స్ట్రైక్ చేస్తున్నారు. ఎందుకనంటే వాళ్ళు గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీల్ని అమలు చేయకపోగా కొత్త పనులు, కొత్త రకాల జీవోలు తీసుకొచ్చి ఇంజనీరింగ్ కార్మికులు వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకొస్తున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం. అందుకనే గత పదిహేను రోజుల నుంచి ఇంజనీరింగ్ కార్మికులు వాళ్ళు ఏవైతే ఉన్నాయో వాళ్ళ న్యాయపరమైన కోరికలు గత ప్రభుత్వం అమలు చేస్తానన్నాయి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమలు చేయాలని వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. కొత్త కోరికలు ఏమీ లేవు ఇందులో. పాత జీవో నెంబర్లు, ఆ నెంబర్ ప్రకారం వేజెస్ని ఇంప్లిమెంట్ చేయటం, జీవో నెంబర్ ఏదైతే ముప్పై ఆరు ఉందో ఆ ప్రకారంగా ఆ జీవో నెంబర్ ముప్పై ఆరు కూడా ఇచ్చింది కూడా ఆ ప్రభుత్వమే. ఆ ప్రకారంగా అంతకుముందు పదిహేను రోజులు స్ట్రైక్ జరిగితే ఆ పదిహేను రోజులు స్ట్రైక్ తాలూకా ఆ జీతాలను కూడా ఇస్తామని చెప్పి ఆ ప్రభుత్వం హామీ ఇచ్చింది. తర్వాత ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఆ హామీని మేము అమలు చేస్తాము, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, పారిశుద్ధ్య కార్మికులకు కూడా మేము ఏదైతే ఇస్తున్నామో అవి కూడా మేము జీతాలు పెంచుతాము. ఆ సెటిల్మెంట్ ప్రకారం అంటే ఏడు తొమ్మిది సంవత్సరాలు అయింది వీళ్ళకి మినిమం వేజెస్ సెటిల్మెంట్, సమాన పనికి సమాన వేతనం, ఇవన్నీ కార్మికుల ఆ హక్కులు. ఆ హక్కుల్ని మేము కోరుకున్నాం కానీ వేరే రకంగా మేము కొత్తగా కోరికలు ఏమి కోరట్లేదని ఇంజనీరింగ్ కార్మికులు, తర్వాత పారిశుద్ధ్య కార్మికులు వీళ్ళకి దాంతోపాటు మన భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి గుర్తింపున్నటువంటి ఆధార్ కార్డు కానీ లేకపోతే రేషన్ కార్డు కానీ వాటికి మన గవర్నమెంట్ ఏ అయితే ఇస్తుందో మినిమంగా రేషన్ కానీ, తల్లికి వందనం కానీ, తర్వాత ఏ అయితే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో ఆ ప్రభుత్వ పథకాలు కూడా వీళ్ళు కూడా కార్మికులు కోరుకునేది ఏంటంటే మేము గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, మేము అవుట్సోర్సింగ్లో ఉన్న వాళ్ళకి మాకు ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు మాకు అవి కూడా అమలు చేయమనమని వీళ్ళు మున్సిపల్ కార్మికులు అందరూ అడుగుతున్నారు. అది కూడా అమలు చేయాలని ఈ ముఖంగా మేము మీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మేము కోరుకుంటున్నాం. ఈ డిమాండ్లంటే నిన్న చర్చలు జరిగినాయి. చర్చల్లో వాళ్ళు నామకి వాస్తికి ఏంటంటే కొంత పెంచుతాము, ఒకటో కేటగిరీ, రెండో కేటగిరీ, మూడో కేటగిరీ, నాలుగు కేటగిరీలుగా విభజించి ఆ నాలుగు కేటగిరీలను కూడా ఈ రకంగా పెంచుతామంటే మేము మేము అడిగింది కాదు. మళ్ళీ మీరు ఇంకా ఆలోచించుకొని మేము అడిగిన దాని ప్రకారం మీరు ఆ జీవోలో పొందుపరిచి వీళ్ళకి ఏ అయితే ఉన్నాయో ఆ జీవో నెంబర్ థర్టీ సిక్స్ ఇప్పుడు అమలు చేస్తున్న వేజ్ సెటిల్మెంట్ అవన్నీ అమలు చేయమనమని నిన్న నాయకులు, రాష్ట్ర నాయకులు కోరారు. దాని మీద చర్చలు జరుగుతున్నాయి. ఆ చర్చలు సఫలమయ్యి వీళ్ళ న్యాయపరమైన డిమాండ్లని ఏ అయితే ఉన్నాయో అవి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలని ఈ పత్రికాముఖంగా, ఈ మీడియా ముఖంగా మేము తెలియజేసుకుంటున్నాం. జోహార్ అమరవీరులకు, సాధిస్తాం, సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జిందాబాద్, జిందాబాద్, సిఐటియు జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్, సిఐటియు జిందాబాద్.
తీర్చాలి, అమలు పరచాలి న్యాయమైన కోరికలను, న్యాయమైన కోరికలను.
అమలు పరచాలి.